2026 మన జీవితంలోకి కొత్త ఆశలతో, కొత్త వెలుగులతో అడుగు పెట్టబోతుంది. ఈ సంవత్సరంలో మీరు చేసే పనుల్లో చక్కటి విజయాలు సాధించాలి అంటే కొత్త సంవత్సరం అనేది కేవలం క్యాలెండర్ మారటమే కాదు, మన కలలు నెరవేరడానికి ఇదొక మంచి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. మనం చేసే పనులో దృఢ సంకల్పం ఉన్నప్పుడే విజయాలను సాధిస్తాం కాబట్టి చేసే పనిలో సంకల్పం ఖచ్చితంగా ఉండడం వలన విజయాలు సాధిస్తారు. నూతన సంవత్సరం మీ జీవితంలో ఆరోగ్యం, ఆనందం, శాంతి, సమృద్ధి అవన్నీ కూడా కలిసి రావాలని ఆ పరమాత్ముని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. మొదలుపెట్టే ముందు గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపం చేసుకోవడం వలన అన్ని శుభాలే జరుగుతాయి. అలాగే కొత్త సంవత్సరంలో కూడా మీరు చేసే ప్రతి పనుల్లో అడ్డంకులు లేకుండా మీ చేసే పనుల్లో చక్కటి విజయాలను సాధిస్తారు. మీ జీవిత మార్గం సాఫీగా సాగిపోతుంది. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర రాహువే కేతవే నమః అనే శ్లోకాన్ని మనసులో పారాయణం చేస్తూ ఉండాలి. ఈ సంవత్సరంలో గ్రహ బాధలు తొలగిపోవాలని, మనసులో ప్రశాంతంగా జీవించాలని, స్థిరత్వం కావాలని, ఈ ఏడాది మొత్తం ఆనందంగా గడపాలని కోరుకుందాం. మీరు మీ ఇంట్లో నవ్వులు ఎక్కువ కావాలి, మనసులో బాధలన్నీ తగ్గాలి, ఆత్మవిశ్వాసం కలగాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే నామం స్మరణతో మీ కుటుంబంలో ఐక్యత పెరగడంతో పాటు ప్రయత్నాలన్నింటిలో చక్కటి విజయాలను సాధిస్తారు. జీవితంలో మీరు చేసే పనుల్లో ధర్మం, ధైర్యం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ హ్యాపీగా ఈ సంవత్సరాన్ని మొదలుపెట్టండి. అన్ని శుభాలే చేకూరుతాయి. మొదటగా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవ సర్వకార్యేషు సర్వదా అనే శ్లోకంలో ఎంత అర్థం ఉందో మన అందరికీ తెలిసిందే. మనస్ఫూర్తిగా ఈ శ్లోకాన్ని చరిస్తూ అందులో ఉన్న పరమార్థాన్ని అర్థం చేసుకున్న వారికి సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. ఈ సంవత్సరం మీరు మొదలుపెట్టే ప్రతి పని విజయవంతంగా పూర్తి అవుతుంది. మీ కలలు ఒక్కొక్కటిగా విజయం వైపు దారితీస్తాయి. మీ శ్రమకు తగిన ఫలితం తప్పక లభిస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం సరస్వతి దేవి యొక్క అనుగ్రహంతో విద్యార్థులకు జ్ఞానం పెరగాలని, పోటీ పరీక్షల్లో విజయం సాధించాలని దృఢ సంకల్పం తోడు కావటంతో మీరు చక్కటి విజయాలను, ఫలితాలను సాధిస్తారు. ఈ సంవత్సరం మీలోని ప్రతిభను బయటకు తీసుకురావాలి. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ఈ శ్రీకృష్ణుడు అనుగ్రహంతో మీ జీవితంలో వెలుగులు నిండాలని, అలాగే మీకున్న బాధలన్నీ కూడా తొలగిపోవాలని, సంతోషంగా మీరు చిరునవ్వులతో ఈ సంవత్సరంలో వెలుగులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. మీకున్న ఆపదలన్నీ దూరం అవ్వాలని, సంపద చిరునవ్వులు పెరగాలని, జీవితంలో ప్రశాంతంగా సాగిపోవాలని ఆ స్వామివారిని కోరుకోండి. ఇక అన్ని శుభాలే జరుగుతాయి.
అదేవిధంగా ఈ సంవత్సరం లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ఓం శ్రీ మహాలక్ష్మి మాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ లక్ష్మీదేవి కటాక్షంతో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి ఇంట్లో సంపద వృద్ధి చెందుతుంది. శ్రమకు తగిన ఫలితం వస్తుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల శ్రీ మహావిష్ణు అనుగ్రహంతో పాటు ఈ సంవత్సరం మీ జీవితం చాలా సుఖమయంగా మారిపోతుంది. సమస్యల నుండి రక్షించాలి. ఓం నమో వెంకటేశ్వరాయ నమః, ఓం నమో వెంకటేశ్వరాయ కటాక్షంతో పాటు మీ కోరికలు నెరవేరుతాయి. మీ కష్టాలకు తగిన ఫలితం లభిస్తుంది. మీ జీవితం ఆనందంగా మారిపోతుంది. ఈ నూతన సంవత్సరం 2026 మీకు ఒక కొత్త అవకాశం కావాలి. ఒక కొత్త అవకాశాన్ని, ఒక కొత్త ఆరంభాన్ని ప్రారంభించాలి. ఉన్న ఈ సంవత్సరం మీకు శుభం కలగాలని మరొకసారి మీరు మీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.